నా ప్రియమైన తెలుగు కుటుంబానికి మెరీ క్రిస్మస్. రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరాల క్రిందట యేసు ప్రభు దేవుడు ఈ లోకానికి మానవుడిగా వచ్చి నీ కొరకు, నా కొరకు, మానవులందరి కొరకు ప్రాణము పెట్టి మూడు దినాల తర్వాత తిరిగి లేచి నలభై రోజులు ఈ లోకంలో ఉండి ఐదు వందల ముప్పై రెండు మందితో కలిసి వెళ్ళండి, సర్వలోకానికి వెళ్ళి శాంతిని ప్రకటించండి. మతాన్ని ప్రకటించమని లేదు, ఒక మతంలోకి మార్చమని లేదు, ఇంకో మతం నుండి శాంతిని ప్రకటించండి. నేనే శాంతి, నేనే మార్గం, నేనే సత్యం, నేనే జీవం, నా ద్వారానే తప్ప ఎవరును పరలోకము రారు అని ప్రభు చెప్పిన మాటలు ఈరోజు గుర్తు చేసుకుందాం. కానీ చూడండి, ఈరోజు ప్రపంచంలో శాంతి ఉందా? లేదు. నెమ్మది ఉందా? లేదు. కుటుంబంలో గొడవలు, తల్లిదండ్రులకి పిల్లలకి గొడవలు, అత్త మామల మధ్య గొడవలు, కమ్యూనిటీలో గొడవలు, వీధిలో గొడవలు, రోడ్ల మీద గొడవలు, అసెంబ్లీలో గొడవలు, పార్లమెంట్లో గొడవలు, దేశాలకు మధ్య గొడవలు. నూట తొంభై ఏడు దేశాల్లో ప్రతి దేశం ఇంకొక దేశంతో, భారతదేశం చుట్టూ ఉన్న దేశాలతో భారతదేశానికి గొడవ, పాకిస్తాన్తో గొడవ, మియన్మార్తో గొడవ, బంగ్లాదేశ్తో గొడవ, Iraq, Iran, Syria, Libya, Sudan గొడవలతో కోట్ల మంది చనిపోయారు. రష్యా, యుక్రెయిన్ గొడవలతో లక్షల మంది చనిపోయారు. శాంతి రండి నా దగ్గరికి, నేను శాంతినిస్తానని ప్రభు అంటే యుద్ధాలే యుద్ధాలు. ఈ రాజకీయ నాయకులు, ముఖ్యంగా ప్రపంచ నాయకులు, ఎప్పుడు యుద్ధం చేద్దాం, ఎలాగ డబ్బు ఖర్చు పెడదాం, ఎలాగ డబ్బు సంపాదిద్దాం, ఎలాగ లోకాన్ని సర్వనాశనం చేద్దాం అనే సైతాను మనసుతో యుద్ధాన్ని చేస్తుంటే ప్రార్థించరా? మీరందరూ ఈరోజు ప్రార్థించి ఏదో గిఫ్ట్లు ఇచ్చుకోవడం కాదు, ఇంటికెళ్ళి తినడం కాదు, లేదా తాగి పడుకోవడం కాదు. క్రీస్తు పుట్టింది నిన్ను నన్ను రక్షించడానికి, మన ద్వారా క్రీస్తు సందేశాన్ని లోకానికి ప్రకటించడానికి. ఈ మెసేజ్ వింటున్న వారందరూ ఈ మెసేజ్ని అనేక మందికి పంపించి క్రీస్తులో మీరు, మీలో క్రీస్తు అనగా ప్రభువా నా హృదయంలోకి రా, నా మనస్సులోకి రా, నా జీవితాన్ని మార్చు, అసత్యాన్ని ద్వేషించి సత్యాన్ని ప్రేమించి సత్యాన్ని ప్రకటించి అవసరమైతే సత్యం కొరకు ప్రాణం ఇచ్చేటట్టు తయారు చేయి ప్రభువా అన్న ప్రార్థన మీరు ప్రార్థించండి. ఈ మెసేజ్ మెరీ క్రిస్మస్ అని అందరికీ హృదయంలో క్రీస్తు వచ్చేటట్టు పది మందికి వంద మందికి చెప్పండి. God bless you. Merry Christmas.